అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణలోనైతే జరిగిన రుణమాఫీ ఎన్ని సంవత్సరాలు మాట్లాడుకున్నా కూడా తీరనటువంటి బాధను మిగిలిచ్చింది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, స్వయంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారి ఇలాకాలోనే రుణమాఫీ అనేది జరగలే అని చెప్పేసి మనకైతే కామెంట్ రావడం జరిగింది. నేను నిన్న పెట్టినటువంటి వీడియోలను అయితే ఒక్కసారి మీరు చూడండి, ఎన్ని కామెంట్లు, 1,00,000 రూపాయలు రుణమాఫీ కాలే, 50,000 రుణమాఫీ కాలే, చాలా మంది అన్నదాతలు అయితే ఎంత నిరాశ నిస్పృహల్లో ఉన్నారో ఒక్కసారి నిన్న నేను పెట్టిన వీడియో చూడండి అన్న మీరు అందరూ తప్పకుండా. ఇంకా కూడా రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఎన్ని లక్షల మంది ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అర్థం కావడం లేదా? నేను పెట్టిన వీడియోనే ఇంతమంది కామెంట్ చేస్తే ఇంకా ఎంతమంది ఉన్నారు రుణమాఫీ కానటువంటి వాళ్ళు? మరి అప్పుడే 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ ప్రక్రియ తెలంగాణలో క్లోజ్ అయిపోయిందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ప్రకటిస్తుంది? ఇంకా కూడా దరిదాపుగా 3 లక్షల మంది చిల్లర 2 లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక 2 లక్షల పైన కూడా రుణమాఫీ కానటువంటి వాళ్ళైతే దరిదాపుగా ఒక 10 లక్షల మంది ఉన్నారు. అంటే 8 లక్షల మంది ఉంటారు. అంటే అది వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 42 లక్షల అకౌంట్లు మా దగ్గరికి వచ్చాయి, వాళ్లకు తప్పకుండా రుణమాఫీ చేస్తామని చెప్పారు. మరి వాళ్ళు చేసింది ఎంత అంటే 25 లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేశారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇంకా కూడా 50,000 అది ఫస్ట్ ఫేజ్లో కావాల్సినటువంటి రుణమాఫీ ఇప్పటికీ 4 విడతలు అయిపోయినా కూడా వాళ్ళకైతే రుణమాఫీ జరగలేదు. ఈ రోజైతే మనము ఇంకా కూడా 2 లక్షల వరకు రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒక్కసారి చూద్దాము. నేను నిన్న పెట్టిన వీడియో కింద కామెంట్లు పెట్టినటువంటి దానిలోకి వెళ్ళి కొన్ని నేను కామెంట్లు తీసుకొని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా మీలో ఎవరికైనా 2 లక్షల లోపు రుణమాఫీ కాకుండా అయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోని అయితే చూస్తున్నారు, లైక్ అయితే చేయడం లేదు. తప్పకుండా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వలన అయితే ఇంకా మనలాంటి అన్నదాతలకు చాలా మందికి మన వీడియో వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తారు. రుణమాఫీ గురించి అయితే అందరం కలిసికట్టుగా పోరాడి ఖచ్చితంగా 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మరియు 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను మాఫీ చేసేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం మీద అయితే మనము రణం చేయక తప్పటట్లేదు. ఇక ఒక్కసారి మనము నిన్న వచ్చినటువంటి కామెంట్లను చూసుకుందాము. అన్న పెట్టిన మనకు, అన్న నాకు 1,10,000 ఉంది కానీ నాకు కాలేదు, ఈ కాంగ్రెస్కు పని లేక ఓటేసిన అన్న, ఇక అయిపోయింది, అయ్యిందేదో అయిపోయింది, ఇక 4 సంవత్సరాలు అయితే భరించక తప్పదు. మరి వీళ్ళను రుణమాఫీ జరిగింది, ఓకే, రుణమాఫీ చేసిన వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, అయిపోయింది. మరి రుణమాఫీ జరగని వాళ్ళ పరిస్థితి ఏంది? మరి వాళ్ళ బాధను తీర్చాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం మీద ఉందా లేదా? జరిగిన వాళ్ళకు హ్యాపీనే, మరి జరగని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇంకా ఎక్కువ చేయమని అంటలేరు. మీరు అన్నటువంటి దానిలోపే, ఏది మీరు అన్న 2 లక్షల లోపే ఉన్నటువంటి వాళ్ళకి కాలే కదా.
మరి వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పాల్సిన బాధ్యతనైతే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఇంకొక అన్న కామెంట్ చేసిండు, కుర్నాకుల శ్రీనివాస్ అట, 1,95,000 ఉంది, మాఫీ కాలేదన్న, ఏం చేయాలని చెప్పేసి అంటాడు. అయితే ఇంకోటి చూద్దాం, మనకు సీఎం రేవంత్ రెడ్డి గారి జిల్లా వాసి అట అతను, అన్న నాకు రుణమాఫీ కాలేదు, నా అప్పు 2 లక్షల లోపలనే ఉంది, కానీ నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మందికి కాలేదు అన్న, నాకు తెలిసిన కాడికి సగం కూడా కాలేదు రుణమాఫీ అని చెప్పేసి అన్ననైతే కామెంట్ పెట్టిండు. చూసిలా, స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ఇలాకాలోనే సగం మందికి పైగా ఇంకా రుణమాఫీ కాలేదట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా సంపూర్ణ రుణమాఫీ జరిగిపోయింది అని ప్రకటిస్తుంది? మీరన్న 31,000 కోట్ల రూపాయలను మరి ఎక్కడికి దారి మళ్లించిర్రు? మీరు అన్నటువంటి అమౌంట్ కనుక మొత్తము అన్నదాతలందరికీ రుణమాఫీ కోసం కేటాయిస్తే ఇప్పుడు ఈ బాధలు ఉండేవి కాదు కదా. చాలామంది అయితే 50,000 లోపు కూడా రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారు. అవి కూడా ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు ఇంకా మిగతా కామెంట్లు కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకుందాం. అన్న, మా నాన్న 70,000 లోన్ తీసుకున్నాడు, ఆయన చనిపోయిండు, లోన్ రెన్యువల్ కాలేదు, మాకు లోన్ క్లియర్ చేసుకునే పరిష్కారం చెప్పండి అని చెప్పేసి కామెంట్ చేసిండు. అయితే ఇంకొక విషయం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంచెం గుర్తించాల్సిన అవసరం ఉంది. అయితే రుణమాఫీ ప్రక్రియ అయిపోయింది అయిపోయింది అంటారు, కానీ ఇంకా కాలేదు, ఉన్నది. అయితే కొంతమంది ఇప్పుడు అన్న చెప్పినట్టుగా కొంతమంది లోన్ తీసుకున్నటువంటి వాళ్ళు అయితే చనిపోవడం జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వాళ్ళు కొంతమంది రెన్యువల్ చేసుకున్నారు, సరే కొంతమంది రెన్యువల్ చేసుకోలేదు. మరి మీరు అన్నటువంటి 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళే ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అంతే ఎందుకంటే ఇప్పుడు మా కూడా మా తాత మీద 1,50,000 సంథింగ్ ఉంది, మరి తను ఎక్స్పైర్ అయిపోయిండు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకు రుణమాఫీ అనేది చేస్తారా చెయ్యరా, చేయకపోతే ఎందుకు చేయరు అనేటువంటిది చెప్పాల్సినటువంటి బాధ్యతనైతే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అసలు బతికున్న వాళ్ళకే రుణమాఫీ లేదు, ఇక చనిపోయిన వాళ్ళకి ఏం చేస్తామని చెప్పేసి అంటారా? మరి అట్లనన్నా చెప్పుర్రి, ఏదో ఒకటైతే క్లారిటీగానైతే తప్పకుండా చెప్పాలి. అన్న, మా నాన్నకు 2,35,000 ఉంది, కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా 2 లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు, కానీ మా నాన్నకు రుణమాఫీ కాలేదు. 2 లక్షల కంటే ఎక్కువగా ఉన్నవి ఆ 2 లక్షల అమౌంట్ను అయితే మాత్రమే రుణమాఫీ చేయవచ్చు కదా, మరి దీన్ని విషయంపై చర్చించాడని చెప్పిండు. అయితే మన బ్రదర్ ఏం పెట్టాడంటే 2 లక్షల పైన ఉన్నదాన్ని వదిలేసి 2 లక్షల వరకే చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి అంటారు. అయితే వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే 2 లక్షల పైన ఉన్న అమౌంట్ను కట్టుకుంటే 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పిళ్ళు. వాస్తవానికి చెప్పాలంటే 2 లక్షల లోపు రుణమాఫీ కూడా కాలేదు, 2 లక్షల వరకు 2 లక్షల లోపు కూడా రుణమాఫీ అనేది కాలేదు. ఇక పైన ఉన్న అమౌంట్ కట్టుకుంటే వాళ్ళకు కూడా మేము రుణమాఫీ చేస్తామని చెప్పారు. చాలా మంది అయితే కట్టుకున్నారు పైన ఉన్న. ఇప్పుడు మీరు అన్నట్టుగా 2,35,000 ఉంది కదా మీకు, 2,35,000కి వెళ్ళి 35,000 రూపాయలు కట్టుకొని 2 లక్షలు మాఫీ అవుతుందని చూసేటువంటి వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంకా రుణమాఫీ అనేది కాలేదు. నాకు రుణమాఫీ కాలేదు, ఒక్క 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు కూడా రుణమాఫీ కాలేదు. నల్గొండ జిల్లా పిఏపల్లి మండలము కృష్ణ 2 లక్షలు కాదు కదా, లక్ష లోపు కూడా రుణమాఫీ కాలేదని చెప్పేసి అన్న పెట్టిండు అంతే. అయితే చాలామంది ఏంటంటే 2 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ కాలేదు, 2 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ కాలేదు అంటున్నారు. కానీ అసలు లక్ష లోపు ఉన్నటువంటి రుణాలు కూడా మాఫీ కానటువంటి వాళ్ళైతే చాలామంది ఉన్నారు. వాస్తవానికి అసలు వీళ్ళు కుటుంబ నిర్ధారణ సర్వే చేయించామన్నారు కదా, మరి ఇంతమందికి ఇంకా కూడా ఎందుకు రుణమాఫీ కాలేదు? అయితే ఇంకొకటి అన్న, మీరు కామెంట్ పెడుతున్నారు కదా, కామెంట్లో మీరు ఏంటంటే మీకు కుటుంబ నిర్ధారణ జరిగిందా జరగలేదా అనేటువంటిది కూడా ఒకసారి పెడితే బాగుంటుంది. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వము మీ కుటుంబ నిర్ధారణ చేసినటువంటి వాళ్లకు తప్పకుండా రుణమాఫీ జరిగింది అని చెప్పేసి అంటారు. మరి మీకు కుటుంబ నిర్ధారణ జరిగిందా జరగలేదా అనేది కూడా మీరు కామెంట్లో చెప్పారంటే మనకు క్లారిటీగా ఉంటుంది. ఇక పాపం అన్న చూడు ఎంత పెద్ద కామెంట్ పెట్టిండో. అంత పెద్ద కామెంట్ పెట్టడానికి గల కారణం ఆయన మనసులో ఉన్నటువంటి బాధ. ఎందుకంటే రుణమాఫీ కాలేదు, చాలామంది జరిగింది, నాకెందుకు కాలేదు అనేటువంటి బాధ నుంచి వచ్చిందే ఈ యొక్క కామెంటు. దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. రుణమాఫీ కేసెస్ ఏమిటి, కట్టినా కూడా డేట్ వచ్చేసి వాళ్ళు కట్టిన డేట్ అట 29/8/2024 నాడు టీజీబీఎల్ఓ కట్టినాము, సీఎం సార్ ఆల్ మినిస్టర్స్ చెప్పినట్టుగా కట్టినాము సార్, నాకు ఎల్సీ ప్రాసెస్లో ఉంది, సీఎం సార్ కట్టాము, వాళ్ళు కట్టమన్నటువంటి మంతే కట్టాము, కానీ రేషన్ కార్డు ఉన్నది, పిఎం కిసాన్ రెగ్యులర్గా, క్రాప్ లోన్ రెగ్యులర్గా ఉన్నది, కానీ కాలేదు, రేషన్ కార్డు లేని వారికి రుణమాఫీ అంటున్నారు. ఏం గవర్నమెంట్ అర్థం కావడం లేదు. ముందు ఎలక్షన్స్ ఉన్నవి, మా మర్యాద మాకు ఉంటుంది. ఆల్ రైతులు ఏఈఓ అండ్ ఏఓ గారికి అడిగితే ఏమో మాకు తెలియదు అంటున్నారు. మీది వాళ్ళ కరెక్ట్ టీజీ గవర్నమెంట్కు ప్లీజ్ వచ్చినట్టు చూడు సార్, ఎలిజిబిలిటీ ఉన్నా కాలేదు, ఏఈఓ అండ్ ఏఓ గారు ఫిఫ్త్ ఫేజ్ ఉంటుంది అంటున్నారు, దయచేసి రుణమాఫీ వచ్చేటట్టుగా చేయండి. అయితే అన్న పెట్టిన కామెంట్ ఏంటంటే ఆయనకు రుణమాఫీ రాలేదు, అయితే అది ప్రాసెస్లో ఉందని చెప్పారట. ఏఈఓ ఏఓని అడిగితే ఏంటంటే మాకు తెలియదు, ఫిఫ్త్ ఫేజ్ కూడా ఉంటుంది కావచ్చు అని చెప్పేసి చెప్తున్నారట. అయితే ఫిఫ్త్ ఫేజ్ అనేది వాళ్ళు కాదు, మనకు చెప్పాల్సింది రాష్ట్ర ప్రభుత్వము. మరొక ఫేస్ ఉంటుంది, ఆ ఫేసులో తప్పకుండా ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు 2 లక్షల లోపు రుణమాఫీ కాని వాళ్ళు ఉంటే వాళ్లకు రుణమాఫీ తప్పకుండా జరుగుతుంది. ఇంకా కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయి అని చెప్పేది ఉంటే మనము సరే ఓకే ఆ ఫిఫ్త్ ఫేస్లోనైనా కూడా మనకు వస్తుంది కావచ్చు అని చెప్పేసి అనుకునే వాళ్ళం. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి అనౌన్స్మెంట్ ఏంటి, ఇక తెలంగాణలో 2 లక్షల వరకు రుణమాఫీ అయిపోయింది, ఇప్పటికీ సంపూర్ణ రుణమాఫీ జరిగిపోయింది తెలంగాణలో అని చెప్పేసి ముఖ్యమంత్రి గారే చెప్పడంతో చాలా మంది అన్నదాతలు అయితే నిరాశ చెందుతున్నారు. ఇక రుణమాఫీ అయిపోయిందంటే మరి మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. అండి మనకు 2 లక్షలు కాదు, 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఒకసారి మనం చూద్దాము. అన్న నాకు 1,35,000 కానీ మాఫీ కాలేదు. ఇంకొక అన్న ఇంకా రాలేదన్న 2 లక్షలు ఉంది, నాకు 85,000 ఉంది కానీ మాఫీ కాలేదు.
గల్ఫ్ పోయిన వాళ్ళ రుణమాఫీ చేయండి. పాపం తప్పకుండా అసలు ఒక్కటి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, చాలామంది గల్ఫ్ పోయిన వాళ్ళకైతే రుణమాఫీ అయితే జరగలేదు. ఎందుకనంటే మరి వాళ్ళకు కుటుంబ నిర్ధారణ జరగలేదా? మరి కొంతమంది ఏంటంటే వాళ్ళు గల్ఫ్ పోతే వాళ్ళ వైఫ్ పేరు మీద రుణం తీసుకున్నారట. మరి వాళ్ళకి ఎందుకు రుణమాఫీ జరగలేదు అనేది అర్థమైతలేదు. అన్న, ఒకసారి మీకు కుటుంబ నిర్ధారణ జరిగిందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గల్ఫ్ పోయిన వాళ్ళైతే చాలా మంది వాళ్ళు బీదవారు, వాళ్ళు ఏంటంటే చేసుకుంటే బతికే వాళ్ళే ఉంటారు కాబట్టి తప్పకుండా వాళ్ళకైతే రుణమాఫీ జరగాలి. వాళ్ళకంటే వాళ్ళకనే కాదు, తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి వాళ్లకు, 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్లకు మరియు 2 లక్షల పైన కూడా చాలా మంది ఆ రుణాలు కట్టిన వాళ్ళు ఉన్నారు. పైన ఉన్న అమౌంట్ కట్టి రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా తప్పకుండా రుణమాఫీ అనేది చేయాల్సినటువంటి బాధ్యతనైతే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అన్నా, నాకు రుణమాఫీ కాలేదు, రుణమాఫీ అమౌంట్ వచ్చేసి 1,59,843 రూపాయలట. అన్న, నా ఆధార్ కార్డ్ నెంబర్కి వేరే వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్ చేసిరట, యాడ్ చేసిరట. అది పిఎస్సిఎస్సిలో జరిగిందట. పిఎస్సిఎస్సి సిఈఓ వచ్చేసి చెప్పడి రాజేంద్ర అట. అయితే నీకు డేట్ వస్తుంది, నీకు కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్తున్నారట. అయితే ఆయన చేసిన తప్పు వల్ల ఇక్కడ నష్టపోయింది అయితే రైతు నష్టపోయిండు. మరి దానికి బాధ్యత వహించాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? దానికి ఎవరు బాధ్యత వహిస్తారు ఆ చేసినటువంటి తప్పుకు? మరి మొన్ననే కదా సాంకేతిక కారణాలు ఉన్నాయి, వాళ్ళు దాన్ని రెటిఫై చేసి సాంకేతిక కారణాలను చూసి ఎందుకు కాలేదో దాని మీద మేము రుణమాఫీ చేస్తాం మళ్ళీ అని చెప్పేసి చెప్పారు కదా. మరి ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్రాబ్లమ్స్ రిపీట్ రిపీట్గా వస్తుంటే ఇక మీరు ఏం కారణాలను, సాంకేతిక కారణాలను మీరు రెటిఫై చేసి సాల్వ్ చేశారు? ఇప్పుడు అతనికి ఖచ్చితంగా అర్హుడు రుణమాఫీకి. మరి చేసినటువంటి తప్పు ఎవరు? సీఈఓ చేసిండు. మరి ఎవరు నష్టపోయారు? ఇప్పుడు రైతు నష్టపోయారు. మరి దానికి ఎవరు బాధ్యత వహించాలి? మరి ఆ రుణాన్ని ఎవరు కట్టాలి? ఇప్పుడు ఒకవేళ రైతు కట్టకపోతే వాళ్ళు ఊరుకుంటారా? తప్పకుండా వాళ్ళ దగ్గరనైతే వాళ్ళు వసూలు చేస్తారు కదా. కాబట్టి ఆయనకైతే రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత, చేపించాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా సీఈఓ మీద అయితే, ఆ రాజేంద్ర మీద అయితే ఉన్నది. అదేవిధంగా ఇంకో కామెంట్ చూద్దాం. అన్న, నాకు 90,000 రూపీస్ ఉంది, రుణమాఫీ కాలేదు. 90,000 రూపాయలు అనేటువంటిది సెకండ్ విడతలో కావాల్సినటువంటి అమౌంట్, 90,000 రూపాయలు కూడా కాలేదు. అదేవిధంగా అన్న, నాకు రుణమాఫీ 2 లక్షలు ఉంది, నాకు రుణమాఫీ కాలేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతేనైతే చాలా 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 ఉన్నాయి. అయితే అందులోకి నేను కొన్ని కామెంట్స్ మాత్రమే తీసుకొని అయితే నేను వీడియో చేయడం జరిగింది. ఇంకా కూడా కామెంట్ చేయని వాళ్ళు, రుణమాఫీ కానటువంటి వాళ్ళు అయితే ఎంతో మంది ఉన్నారు. మరి వాళ్ళందరి పరిస్థితి మీద ఒక్కసారి ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఐదో ఫేజ్, ఐదో విడత రుణమాఫీని అమలు చేయాలి. ఆ మిగిలినటువంటి డబ్బును ఏదైతే మీరు 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి అవసరమైతే అన్నారో ఆ మిగిలిన అమౌంట్నైతే మిగతా వాళ్లకు రుణమాఫీ చేయనికి ఖర్చు చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ విధంగా అన్నదాతలకు ఆదుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పేసి మేమందరము భావిస్తున్నాము. ఇగో ఇది ఇలాంటి మన వీడియో. ఇంకా మీలో ఎవరికైనా రుణమాఫీ జరగకుంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. దాంతో పాటుగా మీకు కుటుంబ నిర్ధారణ జరిగిందా జరగలేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు చేసేటువంటి లైక్ వలన అయితే మన వీడియో చాలా మంది అన్నదాతలు చూసేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు చేసేటువంటి లైక్ వల్ల మన వీడియో చాలా పుష్ అవుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఇంతమంది అన్నదాతలకు రుణమాఫీ కాలేదా అనేటువంటి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి.